అందరికీ జై శ్రీరామ్, జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇంకొక ఆయన రావాలనుకుంటా.
ఈ గత ఆరు సంవత్సరాల నుండి రామాలయం ముందు విఎంబంజ గ్రామంలోని రామాలయం ముందు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహంకి ఎదురు మన గణేష్ ఉత్సవాలు ఆరు సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా మన తారాబాయి వీళ్ళ టీం ఏదైతే ఉన్నదో శ్రీరామదళ ధర్మజాగరణ కార్యకర్తలు మరియు హిందూ బంధువులు అందరూ కలిసి ఇక్కడ ఆరు సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా జరుపుతున్నారు.
పైగా మీరు కూడా వెళ్ళండి.
ఇదే విధంగా దా వీళ్ళకి దాతలు కూడా ఎంతో మంది సహకరించి ఈ కార్యక్రమం చేయడానికి కారణమవుతున్నారు. ఆ దాతలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే శ్రీరామదళ ధర్మజాగరణ సంస్థ తరపు నుంచి కూడా వీళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఇక మున్ముందు కూడా ఈ వినాయక ఉత్సవాలు చాలా అద్భుతంగా జరిగేలా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి వీళ్ళకి సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు మన ఆ వినాయక టీం ఏదైతే ఉన్నదో ఇక్కడ మూడు మూడు చోట్ల వినాయక ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ మూడు చోట్ల ఉన్న వినాయక కమిటీ వాళ్ళకి కాషాయ కండువలు వేసి ఆ వీళ్ళకి ప్రతిరోజు ఈ తొమ్మిది రోజులు పదకొండు రోజులు ఎవరైతే అవి వినాయక ఉత్సవాలు జరుపుతున్నారో వాళ్ళ మెడలో కాషాయ కండువలు ఈ తొమ్మిది రోజులు ఉండాలని చెప్పేసి ఈ కమిటీ వాళ్ళు వీళ్ళు వినాయక మండపాన్ని వేశారనేది అందరికి తెలిసి రావాలనే ఉద్దేశంతో కాషాయ కండువలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతున్నది. ఇదే విధంగా వీళ్ళు ఈ పదకొండు రోజులు కాషాయ కండువలతోటి ఈ ఊరి మొత్తం అదే కండువలతో తిరుగుతుంటారు. వీళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా ఆదర్శించి పొంది వినాయక కమిటీ వాళ్ళు ప్రతి వినాయక కమిటీ దగ్గర కాషాయ కండువలు వేసుకొని బొట్టు పెట్టుకొని ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
కోరుకుంది.
ఈ శ్రీరామదళ ధర్మ జాగరణ తరపు నుంచి ఈ రోజు మేము మూడు మండపాల దగ్గర కాషాయ కండువలు ఇస్తున్నాం.
కొబ్బరికాయ కొట్టాక ఒకటి కొబ్బరికాయ ఇక్కడ రాదని నేను అక్కడికి వచ్చా.
మున్ముందు వీళ్ళకి మా తరపు నుంచి ఇంకా సహాయ సహకారాలు ఎలా అందియాలో ఆ రీతిలో ఆ వినాయకుడు అందించే ఆశీర్వాదాలతో మేము ఇంకా వీళ్ళకి సహకారం చేస్తూనే ఉంటాం.
నాయి కావాలి. కొబ్బరికాయ కోసం వచ్చా. నేను తెచ్చా నిన్న ప్రసాద్ పులిహార టిఫిన్
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
లేదంట అందుకే. శ్రీ రామాని స్వామి
బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఒకసారి మీరు ఎత్తారండి కాషాయ కండువలు ఇస్తున్నారు. ఒక ఫోటో the.
జాగ్రత్త,
చిన్నోడు
ఖమ్మం పోవాలి.
సరే నువ్వు ముందు.
వాళ్ళు బాయ్స్ గారే లేడీస్ కూడా ఉన్నాయా? వాళ్ళు బాయ్స్ గారే లేడీస్ కూడా ఉన్నాయి అడుగుతాం.
జై గణేష,
జై జై గణేష,
జై గణేష, జై గణేష. జై గణేష, జై జై గణేష.
జై గణేష.
నిన్న వినాయక చవితి ఆ ఉత్సవాలు ప్రతి చోట అంగరంగ వైభవంగా జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే.
కూర్చో మరి లక్కీని
అలాగే మన ఈ విఎం బంజర్ గ్రామంలో కూడా మా ఏరియాలో రామాలయం వీధిలో ముగ్గు మూడు చోట్ల వినాయకులు నుంచోబెట్టడం జరిగింది. అక్కడ మూడు చోట్ల ఉన్న వినాయక కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మెడలో కాషాయ కండువ ఉండాలనే ఆలోచనతో ఒక వాతావరణాన్ని ఏర్పాటు చేయాలి, పిల్లలకు ఒక మాల వేసిన రీతిలో వాళ్ళు కనపడేలా ఒక వాతావరణం కనపడాలని చెప్పేసి శ్రీరాముల ధర్మజాగరణ ఆ సంస్థ సలహా మేరకు వీళ్ళకి ఈ గణేష్ కమిటీ వాళ్ళు ఎక్కడైతే మూడు కమిటీల చోట వీళ్ళందరికీ కాషాయ కండువలు వేసి ఆ వీళ్ళు చేస్తున్న కార్యక్రమాల్ని మేము కొనియాడుతున్నాం.
తిరుగుసో ఎరుగుసో పెట్టు కూర్చోరా.
అలాగే వీళ్ళు చాలా అద్భుతంగా మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలని అంగరంగ వైభవంగా చేస్తున్నారు. అదేవిధంగా విఘ్నేశ్వరుడి కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ వీళ్ళ చెంత నుండి వీళ్ళు మంచి చదువుకుని ఒక స్థాయిలో ఉండి గొప్ప పొజిషన్కి వచ్చేలా ఆ విఘ్నేశ్వరుడు వీళ్ళని దీవించాలని ఆశిస్తూ జై బోలో గణేష్ మహారాజ్ కి,
మీరు చెప్పలేదు ఆగిపోయారు.
గణేష్ మహారాజ్ కి
లైన్ వైజ్ అందరు అయిపోయింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి,
గిరాకుతుంది పాపం.
జై బోలో గణేష్ మహారాజ్ కి,
కరెక్ట్ వస్తుంది. ఐఫోన్ అది
జై బోలో గణేష్ మహారాజ్ కి,
ఐఫోన్ ఐఫోన్ కాదు,
జై బోలో గణేష్ మహారాజ్ కి,
పడుకు పడుకున్నప్పుడు చేస్తా.
ఐఫోన్ కాదురా.
జై బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
నువ్వు ఇది కావాలి పని నాకు.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇప్పుడు ఇప్పుడు అందరూ వెళ్ళిపోతారు. ఇప్పుడు టైం అయింది, అమ్ముకోవడానికి పోతారు.
ఓకే, కాషాయ కండవలు మీరు ఆ ఎవరైతే ముందు లాస్ట్ దాకా నిమగ్నం చేయరో అప్పటిదాకా ఉంచుకోండి.
వెళ్ళిపోతావేరా, మంచి పల్లె ఫోటో.
మీరు నిమగ్నం చేశారని తీసేయకండి. ఆ నిమగ్నం మన ఏరియాలో ఉన్న వినాయకులన్నీ నిమగ్నం అయినంత వరకు ఈ కాషాయ కండవలు మెళ్ళ ఉంచుకోండి.
Jai Bolo Ganesh Maharaj ki.
చూడు గణేశాన్ని, చూడు చూడు.
జై బోలో గణేష్ మహారాజ్ కి. విఎం బంజర్లోని ఆ శివాజీ బస్తీలో ఈ రోజు నిన్న వినాయక చవితి జరిగింది. వినాయక చవితి సందర్భంగా ఈ రోజు ఆ వినాయకుని మండపాలను మూడు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ బాల గణేష్ టీం ఏదైతే ఉన్నదో ఈ బాల గణేష్ టీము చిన్న వినాయకుడిని ఇక్కడ నుంచోబెట్టి వీళ్ళు కూడా భక్తి శ్రద్ధలతో ఆ వినాయక మండపం దగ్గర ఎంతో అద్భుతంగా పూజలు చేస్తూ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఇక్కడ ఆనందం వ్యక్తపరుస్తున్నారు. ఈ పిల్లలు చేసే కార్యక్రమానికి ఆ శ్రీ విఘ్నేశ్వరుడు కూడా వీళ్ళకు వచ్చే విఘ్నాలను తొలగించి వీళ్ళు మంచి చదువుకొని పై స్థాయిలోకి వచ్చి అన్నిట్లో మంచిగా ఉండేటట్టు ఆ తండ్రి వీళ్ళకి ఆశీర్వచనాలు ఇస్తూ మళ్ళీ మళ్ళీ వినాయక మండపాలు ఏర్పాటు చేసి వినాయకుని విఘ్నేశ్వరుని నుంచోబెట్టే గొప్ప శక్తిని వీళ్ళకి గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై
ఇక్కడ విఎం బంజర్లోని ఆ ఛత్రపతి శివాజీ బస్తీలో బాల గణేష్ టీము ఈరోజు ఇక్కడ వినాయకుడి సమక్షంలో వీళ్ళకి కాషాయ కండువలను ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం వినాయక కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో వీళ్ళు ఈ వినాయక ఉత్సవాలను అంగరంగ వైభవంగా జరిపిస్తుంటారు. కానీ వీళ్లకు శ్రీరామదల్ ధర్మజాగరణ సంస్థ తరపు నుండి కాషాయ కండువలని బహుకరించడం జరిగింది. ప్రతి గణేష్ మండపం దగ్గర ఇక్కడ ఉన్న మూడు గణేష్ మండపాల దగ్గర ఈ గణేష్ కమిటీ వాళ్ళకి ఈ కాషాయ కండువలను శ్రీరామదల్ ధర్మజాగరణ సంస్థ నుంచి డొనేట్ చేయడం జరిగింది. ఇలాగే ఈ బాలలు మంచిగా చదువుకొని గొప్ప స్థాయికి వచ్చి ఎలాంటి విఘ్నాలు రాకుండా ఆ విఘ్నేశ్వరుడు తొలగించి వీళ్ళు మంచి చదువుకొని గొప్ప స్థాయిలో ఉండాలి. మళ్ళీ మళ్ళీ వినాయక ఆ ఉత్సవాలను ఇలాగే జరిపించాలి అని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై శ్రీరామ్, జై శ్రీరామ్.